నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మేడ్చెల్ MPDO కార్యాలయంలో యోగా కార్యక్రమంలో పాల్గొన్న malkajgiri MP etela rajender, ఆయనతో పాటు మేడ్చల్ జిల్లా అధ్యక్షులు పట్లోళ్ల విక్రమ్ రెడ్డి, మేడ్చల్ మున్సిపాలిటీ ప్రెసిడెంట్ కొండం ఆంజనేయులు, మేడ్చల్ ఎంపీపీ రజిత రాజమల్లారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శైలజ హరినాథ్, రంగారెడ్డి పతాంజలి కిషోర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
గారికి సగౌరవంగా స్వాగతిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం సార్, శుభోదయం. అలాగే మన పెద్దలు మేడ్చల్ నందారెడ్డి గారికి కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
రండి మనం తెలంగాణ ఆశా జ్యోతి, మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి ప్రతిస్వరూపం, మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు గారు, మన హృదయ సామ్రాట్ శ్రీ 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 etela rajender గారికి అందరం చేతులు ధ్యాన ముద్రలో ఓంకారంతో స్వాగతం చెప్తాం. శాంతంగా కూర్చుందాం. శ్రీమతి రజితా రాజమల్లారెడ్డి గారు, నందరెడ్డమ్మ గారు, అందరం కూర్చోవాలి. ద్యౌ శాంతి, అంతరిక్షగం శాంతి, పృథివీ శాంతి, ఆపా శాంతి, ఓషధయా శాంతి, వనస్పతయా శాంతి, విశ్వే దేవా శాంతి, బ్రహ్మా శాంతి, సర్వఘో శాంతి, శాంతిరేవా శాంతి, సామా శాంతిరేది. ఓం శాంతి శాంతి శాంతి. చేతులు జోడించాలి. ఓం శ్రీ గురుభ్యో నమః. బోలో భారత్ మాతా కీ. వందే వందే. సర్వే జనా సుఖినో భవంతు.
అందరికీ बहुत बहुत ధన్యవాదాలు. లేవద్దు, ఇప్పుడే లేవద్దు. నేను హాస్టల్ మన ఎస్ఎస్జి స్కూల్ సార్ తోటి విన్నపం, మా పిల్లలకు ఒక జ్ఞాపిక ఉంటుందేమో సార్, మీరు అనుమతిస్తే మా ప్రియతమ నాయకులతోటి మరియు ఒక గ్రూప్ ఫోటో లాగా, ఎందుకంటే పిల్లలు టీం వాళ్ళు సిస్టమేటిక్ వచ్చేస్తారు. మా పైన ఉన్న వాళ్ళందరం కిందకి వెళ్తాము. మా నాయకులు etela rajender గారు, సాంబయ్య గారు అండ్ విక్రమ్ రెడ్డి గారు ఉంటారు, రజితక్క ఉంటుంది. And
Oxford and Vivek. Next girls school, girls school. Yeah, you can move. Good, good. Vivekananda high school, come on అమ్మా, టైం లేదు సార్.
కొట్టు కొట్టు.
పిల్లలు ఆగండి అమ్మా, బనానాస్, స్వీట్స్ చాలా. యోగా ఒక్క నిమిషం, లాస్ట్ పిల్లలు అయిపోవాలి. రైట్, వెళ్ళండి. రైట్, నెక్స్ట్ ఎస్ఎస్జి కొంతమంది రావాలన్నారు, అందరూ ఇప్పుడు రండి. ఎస్ఎస్జి. నెక్స్ట్ షామీర్పేట టీం, అందరందరూ తొందరగా రావాల్సిందిగా ప్రార్థన. నెక్స్ట్ మేడ్చల్ టీం రెడీలో ఉండాలి, టైం వేస్ట్ చేయొద్దండి. మేడ్చల్ టీం నిన్నటి నుంచి సాయం చేశారు ఈ ప్రోగ్రామ్ కి, వాళ్ళు రెడీలో ఉండాలి. 2 సెకండ్స్ లో అయిపోవాలి మాత్రం. Right right right.
వృద్ధశ్రవాః స్వస్తి నా పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్షయో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతి దదాతు.
వెనక్కి రాని.
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిదాశ్చోపమానం మహీయతే.
Okay sir.
మా గురువు గారు దాసి సాంబయ్య గారికి సన్మానించవలసిందిగా etela rajender గారు, మా మండల ప్రజా పరిషత్ చైర్మన్ శ్రీమతి రజితా రాజమల్లారెడ్డి గారిని సన్మానించవలసిందిగా మా ప్రియతమ నాయకులు శ్రీ etela rajender గారిని హృదయపూర్వకంగా కోరుతున్నాము. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క హోస్ట్ అద్భుతమైనటువంటి దంపతి, बहुत बढ़िया. అలాగే మా ఆదరణీయ భారతీయ జనతా పార్టీ మేడ్చల్ జిల్లా అధ్యక్షులు శ్రీ విక్రమ్ రెడ్డి గారిని సన్మానించవలసిందిగా.
దీనంతా నిర్వాహకులు పెద్దలు కిషోర్ గారిని వేదిక. కిషోర్ గారు గత 10 సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు, అనేక మందిని చుట్టుపక్కల గ్రామాల లోపల యోగా నిర్వహిస్తున్నటువంటి వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఫస్ట్ ఇంటర్నేషనల్ యోగా డే నుంచి ఇప్పటి వరకు కనిపించకుండా సహాయం చేసినటువంటి వ్యక్తి మేడ్చల్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ విక్రమ్ రెడ్డి గారు. వారికి సన్మానించవలసిందిగా. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః, స్వస్తి నా పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్షయో అరిష్టనేమి, స్వస్తి. మేడ్చల్లో త్వరలో యోగ భవనం కోసం మాకు పూర్తి సహకరిస్తారని ఆశిస్తూ ఆదరణీయ నందారెడ్డి గారు, बहुत बहुत ధన్యవాదాలు. శైలజ హరినాథ్ గారికి, ఎందరో మహానుభావులు అందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి సన్మానమే. రండి, మనం అలానే కూర్చుందాం, శాంతి మంత్రం చెప్దాం. అలానే ఒక్క సెకండ్, ఎక్కువ సెకండ్ అలానే కూర్చుందాం, అక్క కూర్చుందాం.